శ్రీమాత్రే నమః. Welcome to my channel. రోజుల నుంచి నేను శక్తిపీఠాల మీద ప్రత్యేకించి ఫోకస్ చేస్తూ ఉన్నాను. అందులో అష్టాదశ శక్తిపీఠాల మీద, తర్వాత కొన్ని హిడెన్ శక్తిపీఠాస్ అనేవి కూడా ఉన్నాయి మన దేశంలోని, పక్కన బంగ్లాదేశ్, పాకిస్తాన్లో కూడా ఉన్నాయి. వాటిని కూడా నేను వెలుగులోకి తీసుకొస్తాను ఇక్కడ. అయితే మన దేశంలో టాప్ 5 మోస్ట్ బ్యూటిఫుల్ శక్తిపీఠాస్ అనేవి ఇంతకుముందే చెప్పాను. ఒకటి కామాఖ్య కాళీ, గౌహతి, అస్సాం గౌహతిలో ఉంది. రెండోది మంగళగౌరిక, మూడోది ఉజ్జయిని మహంకాళి, నాలుగోది కంచి కామాక్షి, ఐదోది ఓడియానే గిరిజాదేవిది. ఈ ఐదు రకాలైన శక్తిపీఠాలు. కామాఖ్య అయితే సృష్టిని, గయా మంగళగౌరి పోషణ, ఉజ్జయిని మహంకాళి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, కంచి కామాక్షి సౌభాగ్య చిహ్నానికి కంచి కామాక్షి, తర్వాత ఓడియానా గిరిజాపీఠంలో తంత్ర సాధన, పితృతర్పణాలు, ఇవన్నీ ఇక్కడ ఈ క్షేత్రంలో చేస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా 5 శక్తిపీఠాలు తంత్ర మంత్ర యంత్ర సాధనలకు ప్రధాన కేంద్రం. వీటిలో అద్భుతమైన ప్రాణశక్తిని గ్రహించగల శక్తి భూమికలు ఉన్నాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కంచి కామాక్షి. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, కానీ సగమే అప్లోడ్ అయింది. మళ్ళీ కంచి కామాక్షి ఇస్తాను. అండ్ ఫైనల్గా ఓడియానా గిరిజాదేవి గురించి కూడా మీకు చెప్తాను. ఇంకా శ్రీ కామాక్షిదేవి శ్రీ లలితా త్రిపుర సుందరి స్వరూపిణిగా శ్రీ విద్యాతంత్రంలో అమ్మవారు ఒక ప్రధానమైన దేవత. తంత్ర గ్రంథాల్లో అమ్మవారిని పరాభట్టారిక అని, రాజరాజేశ్వరి అని, మహాత్రిపుర సుందరి అని పిలుస్తారు. శ్రీచక్ర మరియు శ్రీ విద్యా ఉపాసనకు కంచి కామాక్షి ఆలయంలో శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించబడింది. దీన్ని ఆదిశంకరాచార్యులు స్థాపించారు. ఇక్కడ నుండే శ్రీచక్ర శ్రీ విద్యా ఉపాసన అనేది బయలుదేరింది. శ్రీచక్రాన్ని నిత్యం పూజించేవారు అధిక జ్ఞానం, శక్తి మరియు అష్టైశ్వర్యాలు పొందుతారు. శ్రీ విద్యా ఉపాసకులు సౌందర్యలహరి, లలితా సహస్రనామం మరియు లలితా త్రిశతి పఠించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని ప్రతీక. కామాక్షి అమ్మవారు త్రిపుర సుందరిగా దశమహావిద్యల్లో అత్యున్నత స్థానంలో ఉన్నారు. శ్రీ విద్యా తంత్రంలో అమ్మవారి పూజను 3 రకాలుగా చెప్తారు. సమయాచారం అంటే వేద మార్గం, కౌలాచారం అంటే తంత్ర మార్గం, మిశ్ర ఆచారం అంటే వేద తంత్ర మార్గం కలిసిన విధానంగా కామాక్షి ఉపాసన ద్వారా కుండలిని శక్తి ఉదయం అవుతుంది. కామాక్షి తంత్ర సాధనలో అనేకమైన మంత్రాలు ఉన్నాయి. తంత్రశాస్త్రంలో కామాక్షిదేవి ఉపాసన వల్ల సకల శాస్త్ర విజ్ఞానం, వాగ్వివేకం, అష్టసిద్ధులు, నవనిధులు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శత్రుబాధలు, నష్టాలు మరియు దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుంది. కుండలిని శక్తి తంత్ర సాధన వల్ల జ్ఞానోదయం కలుగుతుంది. కామాక్షి అమ్మవారి తంత్ర ఉపాసన ప్రత్యేక శక్తిని అనుగ్రహించే అత్యున్నత మార్గం. ఇది సాధారణ భక్తులకు కాకుండా శక్తి తంత్ర సాధకులకు, శ్రీ విద్య ఉపాసకులకు అధిక ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇలాంటి ఉపాసనలన్నీ గురువు ఉపదేశం లేకుండా చేయకూడదు. కాబట్టి మీ ఇంట్లో శ్రీచక్ర పూజ ఇంకా కామాక్షి పూజలు యథావిధిగా లలితా సహస్రనామం, సౌందర్య లహరిని ఉపయోగించి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంకా చివరగా ఓడియానే గిరిజాదేవి. ఈ అమ్మవారిని బిరిజాదేవి అని పిలుస్తారు ఒరిస్సా ప్రజలు. ఇది 11వ శక్తివంతమైన అందమైన అష్టాదశ శక్తిపీఠం. ఇది ఒరిస్సా రాష్ట్రంలో కటక్ నుంచి జాజ్పూర్కు 20 కిలోమీటర్ల దూరంలో ఈ బిరిజాదేవి శక్తిపీఠం ఉంది. ఇది వన్ ఆఫ్ the Padagaya క్షేత్రం. మనకి ఆంధ్ర రాష్ట్రంలో పురుహూతిక అమ్మవారు పాదగయ అయితే, గయా క్షేత్రంలో, పాట్నాలోని బీహార్లో గయా క్షేత్రంలో అది శిరోగయ. ఇక్కడ బిరిజాదేవి ఆలయంలో నాభిగయ, గయాసుడి యొక్క నాభి. అక్కడ గయా క్షేత్రంలో శిరోగయ, బిరిజాదేవి క్షేత్రంలో నాభిగయ, మన పురుహూతిక అమ్మవారి దేవాలయంలో ఉన్నది పాదగయ. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. అందుకనే టాప్ మోస్ట్ 5 బ్యూటిఫుల్ అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ అమ్మవారు కూడా ఒక శక్తిపీఠంగా పేరొందిన్నారు. ముఖ్యంగా మనకు కావాల్సింది కామాఖ్య, తర్వాత గయా మాంగళ్య గౌరిక, తర్వాత ఉజ్జయిని మహంకాళి, తర్వాత మన కంచి కామాక్షి అమ్మవారు. ఇక్కడ ఈ క్షేత్రం. ఈ 5 కూడా టాప్ మోస్ట్ 5 బ్యూటిఫుల్ అష్టాదశ శక్తిపీఠాస్ అని చెప్పి పేరెన్నికగన్నాయి. ఇక్కడ మూల విగ్రహం అమ్మవారు 2 చేతులతో ఉన్న 8 అడుగుల విరాట్ స్వరూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ రాహుకేతు దోష నివారణకు ప్రసిద్ధి. పూజలు, హోమాలు నాగదోష, పితృదోష నివారణకు అధిక ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఇక్కడ తంత్ర మార్గ పూజలు, శ్రీ విద్యా ఉపాసన, మహాతంత్ర, శ్రీచక్ర పూజకు ప్రసిద్ధి. ముఖ్యంగా శరన్నవరాత్రులు, దుర్గా పూజ, చైత్ర వసంత నవరాత్రులు, మహాశివరాత్రి నాడు విపరీతంగా ఈ అమ్మవారిని ఆరాధిస్తారు ఒరిస్సా ప్రజలు. దేవి భాగవతం, తంత్ర చూడామణి, కలికా పురాణం వంటి గ్రంథాల్లో బిరిజాదేవిని ఓడ్ర శక్తి, ఓడ్ర దేశ మహాశక్తి అని ప్రస్తావించబడుతుంది అన్నమాట. ఈ అమ్మవారి తంత్ర బీజ మంత్రంగా పరిగణింపబడుతుంది. ఇక్కడ శత్రు సంహారం, దుష్టశక్తి నివారణ మరియు ఆధ్యాత్మిక సిద్ధుల సాధన ఎక్కువగా జరుగుతాయి. బిరిజాదేవి దర్శనం వల్ల పాప విమోచనం, పితృదోష నివారణం, ఇంకా రాజయోగ ప్రాప్తి, వాక్సిద్ధి, శ్రీ విద్యా జ్ఞానం, శత్రునాశనం లేదా దుష్ట శక్తుల తొలగింపు అనేవి జరుగుతాయి. మరియు రాహుకేత నవగ్రహ దోష నివారణకు కూడా ఇక్కడ విపరీతంగా పూజలు చేస్తారు. ఈ అమ్మవారి దర్శనం వల్ల కొన్ని రాహుకేతు గ్రహాల తాలూకా దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి ఓడ్ర దేశ ప్రజలు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు ఈ బిరిజాదేవికి. తాంత్రిక శాస్త్రంలో ఓడియా అనే బిరిజాదేవి ప్రాముఖ్యత ఏంటంటే తాంత్రిక పరంగా అత్యంత శక్తివంతమైన శక్తిపీఠాల్లో ఒకటి. శ్రీ విద్య, కాళీతంత్ర, భైరవీ సాధన మరియు పితృదోష నివారణ కోసం ఇక్కడ ప్రత్యేకమైన తంత్ర పూజలు నిర్వహించబడతాయి. తాంత్రిక గ్రంథాల్లో దేవీ భాగవతంలో బిరిజాదేవిని ఓడ్రదేశ మహాశక్తిగా వర్ణిస్తారు. కలికా పురాణంలో ఈ క్షేత్రం తాంత్రిక సిద్ధుల ఉపాసనా స్థలంగా ప్రాచుర్యం పొందింది. తంత్ర చూడామణి గ్రంథంలో బిరిజాదేవిని పాప విమోచని, మహాకాల భైరవాన్వితగా పిలుస్తారు. మహానిర్వాణ తంత్రం ఈ ఆలయాన్ని తాంత్రిక రహస్యాల నిలయమని అభివర్ణించబడింది. దేవీ స్వరూపం దిగంబర రూపిణి, అర్ధనారీశ్వరి తత్వంతో కూడిన తేజోమయమైన స్వరూపం ఇక్కడ అమ్మవారు. రెండు చేతులు కలిగి అభయవరద ముద్రలో దర్శనమిస్తారు. తంత్ర మార్గంలో అమ్మవారిని ప్రేతరూపిణి భైరవుగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారి భైరవుడు మహాకాల భైరవుడు తాంత్రిక సిద్ధులకు రక్షకుడిగా కీర్తించబడతాడు. నాగబంధ తంత్రం, పితృశాంతి తంత్రం, రాహుకేతు శాంతి తంత్ర పూజలు ఇక్కడ అత్యంత ప్రభావవంతమైనవి. ఇది పితృతర్పణ తాంత్రిక పీఠం అని కూడా ప్రసిద్ధి. ప్రేతతంత్ర మరియు భైరవి ఉపాసన. బిరిజాదేవి క్షేత్రంలో ప్రేతతంత్ర, మహాకాళీ తంత్ర, భైరవీ తంత్ర వంటి రహస్య తాంత్రిక సాధనాలు ప్రాచీన కాలం నుండి కొనసాగుతున్నాయి. శ్రీ విద్యా ఉపాసనలో ఈ క్షేత్రం స్వయంభూ శ్రీచక్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. శ్రీచక్ర పూజ ద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి, దుష్టశక్తుల నివారణ, వాగ్వివేకం లభిస్తాయి. తాంత్రిక ఉపాసన వల్ల శత్రు సంహారం, దుష్టశక్తి నాశనం, పితృదోష మరియు నాగదోష నివారణలు జరుగుతాయి. కుండలిని శక్తి జాగరణ మరియు శ్రీ విద్యా సిద్ధి ద్వారా అనేక లాభాలు పొందుతారు. రాజయోగ ప్రాప్తి, వాక్సిద్ధి కూడా కలుగుతుంది. గ్రహదోష నివారణ మరియు రాహుకేతు గ్రహాలకు శాంతి జరిపిస్తారు ఇక్కడ. కావున పైన తెలిపిన అందమైన అతి ముఖ్యమైన ఈ అష్టాదశ శక్తి పీఠాలైన కామాఖ్య కానీ, గయామంగళగౌరి కానీ, తర్వాత ఉజ్జయిని మహాకాళి కానీ, కంచి కామాక్షి అమ్మవారిని కానీ, ఒడియానే గిరిజాదేవిని కానీ దర్శించుకుంటే చాలా వరకు కొన్ని పాస్ట్ లైఫ్ కర్మాస్ అనేవి రిమూవ్ అవుతాయి. అంతేకానా.